అయితే అవుతుంది. భక్తులందరూ మెల్లమెల్లగా అయితే వస్తున్నారు. నేను కూడా ఇప్పుడు వెళ్ళి ఒక పొద్దు అయితే గుడి దగ్గరనే వదిలేస్తాను అనమాట. వదిలేయడం కాదు, విడుస్తా. ఏం కావాలి?
పెరుగు ప్యాకెట్.
అన్నం తినవా ఇక్కడ?
తింటా.
మరి పెరుగు ప్యాకెట్ పట్టుకోపోతాను.
పెరుగు ఇంట్లోకు.
ఇంట్లో
మా వాళ్ళు తినరు.
తినరా ఇక్కడ?
మా వాళ్ళు ఒక పొద్దు ఇంట్లోనే అంత.
అంతేనా?
ఏ అట్లాని కాదు కానీ ఇక బోనం కదా, ఇంట్లోనే, బయట తినరు.
అంతే, ఎవరికి ఫస్ట్ నుండి ఎట్లుంటే అట్లా అంతే. నిన్నేం తీయట్లే, భయపడకు. అరే అన్నదాన కార్యక్రమం అయితే స్టార్ట్ అయింది. ఒక పొద్దు అందరికీ మా ఇంటికే రావాలి, ఆహ్వానం అందరికీ. కుకింగ్ మాస్టర్ చేసి చేసి అలసిపోవచ్చు. మీరు తిన్నారా లేదా? తిన్నారా? కారం ఎలా ఉందో చెప్పాలి ఇప్పుడు తిన్న వాళ్ళు. కారం వేసింది నువ్వే కదా. నిఖిల్ గారు మాట్లాడాలి, మహేందర్ గారు తమ్ముడు మాట్లాడాలి, నీ తరఫునే మీ అక్కగా.
ఛానల్ పేరేంటి?
Sravana Sandhya 9999.
శ్రావణ సంధ్యనా శ్రావణ సంధ్యనా? శ్రావణ సంధ్య.
రాజస్థాన్ నమస్తే.
చెప్తే లైకులు కొడతాం అట్లా అప్పుడు ఇప్పుడు చూసి. ఏడు మా రెడ్డి
నిఖిల్ని డిస్టర్బ్ చేయొద్దా? డిస్టర్బ్ చేయట్లే.
మా రెడ్డి
మమ్మల్ని ఉన్నాడా? ఇప్పటిదాకా మాట్లాడాడు, డిస్టర్బ్ మమ్మల్ని ఎత్తాడు.
మిమ్మల్ని చేస్తాను, నన్ను చేయడు కదా, నేను చేయొద్దు కదా. కొత్త పెళ్ళి కొడుకు ఎన్ని రోజులు అయినా అలాగే వస్తాయి ఇక.
లైకులు బాగానే వస్తాయి ఇట్లా అయితే మరి.
అన్నదాన కార్యక్రమానికి అయితే అందరు విచ్చేస్తున్నారండి.
మీ అత్త మంచిది.
రామయ్య గారు నిన్న కళ్యాణం చేశారు, ఈరోజు అన్నదానం చేస్తున్నారు. అన్న ప్రసాదాన్ని అందరికీ పెడుతున్నారు భక్తితో. అయ్యగారు ఏమైనా మాట్లాడండి.
అందరూ సుభిక్షంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, అదే మా కోరిక.
మా అత్తమ్మ అయితే వడ్డిస్తుంది. ఇప్పుడు నువ్వు టేస్ట్ చేసి ఎలా ఉన్నదో చెప్పాలి అన్న ప్రసాదం.
ఇద్దరం ఒక్క దగ్గరనే ఉంటుంది మాకు. సూపర్, వంటలు బాగున్నాయి. అందరూ భక్తులందరూ.
ఇక్కడ ఎప్పుడెప్పుడు వడ్డిస్తామా అని వెయిట్ చేసే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు అన్నమాట. అదే మా సుమక్క అయితే కూరగాయల కటింగ్ చేసింది, వడ్డిస్తుంది. భక్తులందరూ ఇప్పుడే వస్తున్నారు. వావ్, జిలేబీ నోరు ఊరుతుంది. నోరు ఊరుతుంది అన్న కూడా ఒక్కటి కూడా ఇస్తలేరు, ఇది ఘోరం ఇది. Okay, thank you. Sandhya గారు ఎప్పుడు బత్తి కలకలలు ఆడుతుంది. ప్రజెంట్ అయితే వాతావరణం అయితే ఇలా ఉంది. కోసమే వచ్చింది, ఇద్దరం కలిసి తిందామని. నువ్వు తిను, నేను ఒక 5 మినిట్స్. వీళ్ళందరూ తిలక్ నగర్ వాసులండి. ఏ సౌందర్య ఉన్నావా? సౌందర్య, సౌందర్య ఉండాల్సింది ఎక్కడికి వెళ్ళినా కూడా. మా సౌందర్య ఏమా, ఓన్లీ నాకు మాత్రమే సౌందర్య. ఎలా ఉంది అన్నప్రసాదం? ఏనా చెప్పవు, చెప్పవే, చెప్పాలే. మా సౌందర్యకి సిగ్గెక్కువ అన్నమాట. బాగున్నాయారా? మంచిగున్నాయా? ప్రతి సంవత్సరం వస్తారా? ఎరికే అంతే, మనోళ్ళు కదా అందుకే అడుగుడు. మంచిగా ఉన్నాయా? ఎలా ఉన్నాయి భోజనాలు? బాగున్నాయా? అమ్మా అంత మంచిదేనా? ఈమె మార్నింగ్ నుండి కూరగాయల కటింగ్ అయితే వేసిందండి. ఇక తినడానికే కాదు సహాయం చేయడానికి కూడా వస్తారన్నమాట. ఎలా ఉన్నాయి? ఏ చిన్న పాప.